గ్రామాలకి ఇతర గ్రామాలతో సంబంధం ఎందుకని ఇవాళ ఈ గ్రామానికి గెస్టుగా వచ్చిన మా ఆడబిడ్డలకు, పురోహితులకి, మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ మనం పెట్టుకునే దేవత మహాలక్ష్మి, భూలక్ష్మి, బొడ్రాయి. మహాలక్ష్మి, భూలక్ష్మి గ్రామాలలో ఇప్పటికి కూడా మనం పూజించే దేవతలు స్త్రీ దేవతలు మాత్రమే. భారతీయ సాంప్రదాయం, మన సంస్కృతి మన సంస్కృతి గొప్పతనం ఏంటంటే స్త్రీలను పూజించేటువంటి జాతి మనది, స్త్రీలను గౌరవించుకున్నటువంటి దేశం మనది. ఇవాళ మగవాళ్ళు చిన్నగా చేయడం కాదు, కానీ ఏ ఇల్లు అయితే స్త్రీలు పట్టించుకొని ఆ కుటుంబాన్ని బాగు చేస్తారో ఆ కుటుంబాలు బాగుపడే ఆస్కారం ఉంటుందని చెప్పి నానుడు ఉన్నది. స్త్రీలకు ఉండే ఓపిక, స్త్రీలకు ఉండే సహనం, స్త్రీలకు ఉండే వినమ్రత అది మాటల్లో చెప్పరాంది. అందుకే చాలాసార్లు మనకు అంటూ ఉంటారు, అరే వారి తొక్కుడు బండకున్నంత ఓపిక ఉండాలి అని. తొక్కుడు బండ, తొక్కుడు బండ, తొక్కుడు బండ కాదు అది. తొక్కుడు బండ స్త్రీమూర్తి, భూదేవత, భూదేవత. మీరు దేనినైనా తీసుకోండి, లక్ష్మీ అమ్మవారు మనకు సంపదనిచ్చే తల్లి లక్ష్మి. సరస్వతి అమ్మవారు మన జ్ఞానాన్ని ఇచ్చే తల్లి సరస్వతి అమ్మవారు. ఇవాళ శక్తి పీఠాలు ఈ దేశంలో కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు మనం పూజించే పద్దెనిమిది దేవతలు అవన్నీ కూడా శక్తిపీఠాలుగా పిలువబడుతున్నాయి. ఆ శక్తిపీఠాలు కూడా స్త్రీమూర్తులు అనే విషయం మర్చిపోకండి. గ్రామాలలో మనం ఎక్కడన్నా అరిష్టం జరిగితే, మన కరోనా వచ్చినప్పుడు కరోనా వచ్చినప్పుడు అమ్మా మా కుటుంబాన్ని, మా పిల్ల జనలు చల్లగా చూడమని పెట్టుకుని తప్ప మా చూడవయ్యా అని చెప్పి మొక్కలు గుర్తుపెట్టుకుంటాం. అందుకని ఏ కులానికైనా దైవం, అనేక కులాలకి గ్రామాల్లో ఎక్కడ పెట్టుకున్నా ఇవాళ మహంకాళి జాతర హైదరాబాద్ మొదలవుతుంది. పోచమ్మ తల్లికి బోనం పెట్టుకుంటాం, మైసమ్మ తల్లికి బోనం పెట్టుకుంటాం. ఒక మాట చెప్పాలంటే తెలంగాణ పల్లెల్లో పిల్ల జిల్లా చల్లగా ఉండాలని, పాడి పంటతో సుఖంగా ఉండాలని మనం పెట్టుకునే బోనం, మనం పెట్టేటువంటి మొక్కులన్నీ కూడా స్త్రీ దేవతల విషయంలో మర్చిపోవద్దు.
ఇవాళ అలాంటి దేశంలో ఇవాళ మళ్ళీ బొడ్రాయి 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 అంటాం. బొడ్రాయితో పాటుగా ఇవాళ మహాలక్ష్మి, మహాలక్ష్మి ఇవాళ భూలక్ష్మి ఈ విగ్రహాన్ని పెట్టుకొని మళ్ళీ ఈ గ్రామం దేశాయపల్లి మంచి పంటలతో పంచాయతీ లేకుండా, కొట్లాటలు లేకుండా, చిన్న చిన్న సమస్యలు లేకుండా గొప్పగా కలిసిమెలిసి ఉన్నటువంటి గ్రామంగా, మంచి పంటలు పండి సుఖంగా జీవించేటువంటి గ్రామంగా ఉండాలని, పిల్లల రాబోయే కాలంలో ఆదర్శవంతంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నేను ఇంత పెద్ద ఎత్తున నాకు తెలిసి చుట్టాలందరూ పిలుస్తూ ఉంటారు. మన గ్రామంతో పాటుగా మన గ్రామానికంటే ఎక్కువ మంది చుట్టాలు వచ్చి ఉంటారు ఇక్కడికి. అందరూ ఇవాళ వచ్చి సుఖంగా సంతోషంగా మరొకసారి ఆ కేరింతల మధ్య, నవ్వుల మధ్య మీరు జరుపుకునేటువంటి, మీరు పెట్టుకునే బొడ్రాయి పండుగ సందర్భంగా మా ఆడబిడ్డలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. మా గ్రామ పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు తెలుసు ఇంకా హుజూరాబాద్ అనగానే ఢిల్లీకి పోయినా, హుజూరాబాద్ అనగానే అమెరికాకి పోయినా కూడా హుజూరాబాద్ అని చెప్పి ఇవాళ ఇంత మన పలుకుబడి, ఇంత మన ప్రతాప పెట్టే రోజు వచ్చింది. మీ బిడ్డగా నేను మిగతా వాళ్ళ యొక్క కలపలేకపోతుండొచ్చు, కానీ నేను చేయాల్సిన పని ఖచ్చితంగా చేస్తున్నా. ఏ ఆశీర్వాదం అయితే నాకు ఇచ్చిందో, ఏ శక్తినైతే నాకు దారవేసిందో, ఆ ఆశీర్వాదంతో, ఆ శక్తితో మీ గౌరవం ఎక్కడ కూడా కింద పడకుండా మీరు గర్వించే బిడ్డగా ఎక్కడున్నా ఉంటా, తప్పకుండా మీ ఆశీర్వాదంతో ముందుకు పోతానని చెప్పి మీకు హామీ ఇస్తూ, మునుపటి యొక్క ప్రతి చావుకు రాకపోవచ్చు, ప్రతి కార్యక్రమం రాకపోవచ్చు, కానీ ఎక్కడో కాడ ప్రజల మధ్యనే ఉంటా, మీలాంటి వాళ్ళ మధ్యనే ఉంటా, మీలాంటి వాళ్ళ ఆశీర్వాదంతో పాడుకుంటా ముందుకు పోతా అని చెప్పి మనం చేస్తూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు నన్ను కాపాడుకున్న తీరు నేను ఎప్పుడూ మరవలేను కాబట్టి నా వంతులు కూడా మీతో ఉంటా అని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.